Hi friends, welcome to my channel. ఇక జేడీకేడీలు యువరాజ్ని అరెస్ట్ చేయడానికి వజ్రపాటి ఇంటికి వస్తారు. ఇక welcome back Yuvraj అని జేడీ అంటూ ఉంటుంది. ఇక జేడీ మాటతో అందరూ షాక్ అవుతూ గుమ్మం దగ్గరికి వెళ్తారు. ఇక కౌశికి, నీకెంత ధైర్యం జేడీ మళ్ళీ నా ఇంటికి రావడానికి అని అంటూ ఉండగా, ఇక జేడీ మాత్రం ఇలా అంటూ ఉంటుంది, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మేము యువరాజ్ అనే హంతకుడిని అరెస్ట్ చేయడానికే వచ్చాం మేడం అని జేడి కౌశికి సమాధానం ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయడానికి వచ్చారు, నా తమ్ముడు ఏం చేశాడు అని కౌశికి జేడీని అడుగుతుండగా, ఇక చెప్తాం మేడం చెప్తాం అని అంటూ ఇక జేడీ వెళ్ళి టీవీని ఆన్ చేస్తుంది. ఇక అందులో బ్రేకింగ్ న్యూస్ ఇలా ప్లే అవుతూ ఉంటుంది. సూరి ఆ బ్రేకింగ్ న్యూస్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, నా పేరు సూరి, వజ్రపాటి యువరాజ్ అనే వ్యక్తి ద్వారా నాకు ప్రాణహాని ఉంది, నన్ను అతను చంపడానికి ప్రయత్నించాడు. ఇక నా ఆవేదనని పోలీసులకి విన్నవించుకున్నాను, పోలీసులు నాకు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను అని సూరి ఆ న్యూస్లో చెప్తూ ఉంటాడు. ఇక సూరి అనే అతనికి ప్రాణహాని ఉందని మీ తమ్ముణ్ణి అరెస్ట్ చేస్తున్నాం అని జేడి అంటుండగా, నా తమ్ముణ్ణి అరెస్ట్ చేయడానికి నేను ఒప్పుకోను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక వెంటనే జేడి కోపంగా ఇలా అంటుంటుంది, అడ్డొచ్చిన అందరినీ అరెస్ట్ చేసుకునైనా యువరాజ్ని తీసుకెళ్తాం మేడం అని జేడి అంటుండగా, ఏది అరెస్ట్ చేయి, ఎలా అరెస్ట్ చేస్తావో చూస్తాను, మమ్మల్ని అరెస్ట్ చేస్తావా అని కమలాకర్ జేడీకి అడ్డుగా వస్తుండగా, ఇక జేడి ఒక్కసారి అడ్డు వచ్చి చూడండి సార్, ఎలా అరెస్ట్ చేస్తానో తెలుస్తుంది అని జేడి సమాధానం ఇస్తూ ఉంటుంది. ఇక ఎవరి మాట వినకుండా యువరాజ్కి సంకెళ్ళు వేసి తన కార్లో ఆ సంకెళ్ళని కార్కి వేస్తుంది. ఇక యువరాజ్కి హ్యాండ్ కాప్ వేసి ఆ హ్యాండ్ కాప్కి మరో సైడ్ కార్కి వేస్తుంది జేడి. ఇక జేడీని అడ్డుకోవడానికి కమలాకర్, కాచి, బూచి, వైజయంతి, నిషి అందరూ యు జేడి కార్కి అడ్డంగా కూర్చుంటారు. ఎక్కించు, మా మీది నుంచి ఎక్ నీ కారుని ఎక్కించి యువరాజ్ని తీసుకెళ్ళు అని కమలాకర్ అంటుండగా, అలాగే సార్ అని అంటూ ఇక జేడి కార్లో కూర్చొని గేర్ వేసి తన కార్ని స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక వైజయంతి భయం భయంగా, ఆ పిచ్చిది ఇప్పుడు మన మీదికి కార్ ఎక్కించదు కదా మరిది గారు అని అంటుండగా కమలాకర్ కూడా చాలా భయపడుతూ ఉంటాడు. నిజంగానే జేడి కమలాకర్ వాళ్ళ మీదికి కార్ ఎక్కిస్తుందా? ఇక వాళ్ళు తప్పుకుంటారా? మళ్ళీ యువరాజ్ని తన కస్టడీలోకి జేడీ తీసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.